జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఎవరింట్లో చూసినా ఒంటరితనం, ఎక్కడ చూసినా ఒంటరిగా జీవించడం, ఎక్కడ చూసినా బంధువులతో తగాదాలు, గొడవలు, బంధువులతో సఖ్యత లేకపోవడం, ఇవన్నీ సర్వసాధారణంగా కనిపిస్తున్నాయి. ఇవాళ నేను కూడా ఆలోచిస్తే బంధువులంటే మనకి పట్టలేదా, లేకపోతే బంధువులతో మనం అడ్జస్ట్ కాలేకపోతున్నామా, లేదు అంటే బంధువులు ఎప్పుడు ఏ తప్పు చేస్తారా వేలెత్తి చూపిద్దాం అనుకుంటున్నామా, అర్థం కావట్లే. నిజమండి, ఇంటి నిండా 100 మందితో భోజనాలు చేసిన మనమే ఈరోజు ఒకళ్ళిద్దరు వస్తే ఓర్చుకోలేకపోతున్నాం, ఇల్లు సరిపోదంటున్నాం, మాకు పర్సనల్ రూము కావాలంటున్నాం, వెళ్ళిన చోట ఏసీ ఉంటేనే నా కొడుకు పడుకుంటాడంటున్నాం, లేదు అంటే ఏదో చుట్టం చూపుగా వస్తే వాళ్ళ ఇంటికైతే 10 రోజులు వెళ్ళి ఉంటున్నారు, మా ఇంటికైతే 2 రోజులు వచ్చి ఏ పని పాట లేకుండా సోఫాలు ఎక్కి కూర్చుంటే వీళ్ళకి ఎవరు వండి పెడతారని చెప్పి మాట్లాడుతున్నాం. ఇవన్నీ బంధువులతోనే కదా మనం రోజు సంభాషణ. సరే, ఒక తమ్ముడు ఒక అక్కింటికి రావాలంటే పర్మిషన్స్ కావాలి, అప్పుడు మీ పిల్లలకి ఎగ్జామ్స్ లేవా అని అడగాలి, లేకపోతే నువ్వు ఎలా ఉన్నావు అని అడగాలి. లేదు అంటే ఒక అక్క తమ్ముడి ఇంటికి వెళ్ళాలంటే, బాబు నువ్వు మీ ఆవిడ బాగానే ఉన్నారా, మీ వాతావరణం బాగానే ఉందా, మీ ఆవిడ మెంటాలిటీ బాగానే ఉందా, నేను రావచ్చా అని అడిగే పరిస్థితులు ఈ రోజుల్లో వచ్చినాయి. సరే, ఎవరికన్నా ఒంట్లో బాగోకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి 4 రోజులు పలకరించొద్దామని వెళ్ళామనుకోండి, అప్పుడు దెప్పి పొడుపులు, మీరు మా పెద్దవాళ్ళు అయిపోయారు, మీలాంటి వాళ్ళు మా ఇంటికి ఎందుకు వస్తారు, మేమెక్కడ గుర్తుకొస్తాం, మేమెందుకు చేస్తాం అని ఓ 100 క్వశ్చన్స్. సరే, పోనీ మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంది, ఎవరినైనా ఆహ్వానిస్తామనుకోండి, మేము పుట్టుపూర్వోత్తరాలు మేము చిన్నప్పుడు అది చేసాం, మేము చిన్నప్పుడు ఇది చేసాం, మేము అవి కొన్నాం ఇవి కొన్నాం, మీకు అంత చేసాం మీకు ఎంత చేసాం అని చెప్పి 100 రకాల మాటలు 100 రకాలు చదువుతారు. అక్కడ పని అమ్మాయిలు ఉన్నారా, వంట మనుషులు ఉన్నారా, ఎవరున్నారు, మేం చేయకపోతే మీ కుటుంబం ముందుకెళ్ళేది కాదు, మేం చేయకపోతే మీ కుటుంబం అట్లా ఉండేది, మేం చేయకపోతే మీ కుటుంబం ఇట్లా ఉండేది అని చెప్పి మన ఇంటికి వాళ్ళని ఆహ్వానించినా అదే పద్ధతి, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళినా అదే పద్ధతి. అంటే తప్పు వాళ్ళలో ఉందా, మనలో ఉందా? సరే, పోనీ బాగా తెలిసి మనం ఇలాంటి ఇబ్బందులు మనం పడకూడదు, ఎదుటి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, మనం ఏమి మంచిగా ఉండాలి, కుటుంబం అంతా మంచి సంతోషకరంగా ఆ వాతావరణాన్ని ఉంచాలని చెప్పి వెళ్ళామే అనుకుందామండి. మనం వెళ్తే వాడు తినగా ఉండడు, అక్కడ ఉన్నవాడు ఓర్చుకోలేని తనాలు. ఏంటి అంటే, మేము మీకు ఎంత చేసినా మీరు మాకేం చేశారు, మీకు మేమేం చేసినా మీరు మాకేం చేశారు, మీకు ఎంత పెట్టినా మీరు మాకేం పెట్టారు.
ఈరోజు ఒకడు హాస్పిటల్లో ఉంటే చూసేవాడు లేడు, ఒకడు మంచంలో ఉంటే వచ్చి మంచినీళ్ళు చుక్క నీళ్లు పోసేవాడు లేడు, ఒకడు కనీసం చావు బతుకుల్లో ఉంటే పోయింది అది కబురు చేయండి, ఈ 2 రోజులు ఎక్కడ ఉంటాం, పోతాడో పోడో అని చెప్పి వాళ్ళకి వాళ్ళే డిసైడ్ అయిపోతున్నారు. ఇవేనా ప్రతి ఇంట్లో జరుగుతుంది? ఎవరి తప్పు? సిచ్యువేషన్స్ బట్టి మార్పులు, సిచ్యువేషన్స్ బట్టి పరిస్థితులు. వాడు మన అన్నప్పుడు మనం తిరిగి వాడిని అనకుండా వాడిని వదిలేస్తే మనం ఎదం అనుకుంటామని చెప్పి ఆ బురదలో వెళ్ళి మనం కూడా దాంట్లో కాళ్ళు పెట్టడం, అవునా కాదా? కానీ ఒక మనిషి మనని అవమానిస్తున్నాడు, ఒక మనిషి మనని ఇబ్బంది పడుతున్నారు అంటే వాళ్ళకి ఖచ్చితంగా అది తెలియపరచకపోతే ఆ బురద మనమే తీసుకు రాసుకున్న వాళ్ళం అవుతాం. బాబు నిన్ను మంచిగా గొప్పగా మా తలకాయ మీద పెట్టుకుని మంచిగా చూసుకుందామని మా ఉద్దేశం, మా పిల్లలెంతో మీరంతే అనుకున్నాము, లేకపోతే మా తల్లిదండ్రులు ఎంతో మీరే అనుకున్నాము, కానీ మీ బుద్ధులు మీ ప్రవర్తనలో మార్పు రావట్లేదు, మేమేం చేస్తాము, మీ బుద్ధులు మారినంతకాలం మేము ఏం చేయలేము అని చెప్పాల్సిందే ఖచ్చితంగా. సరే, ఓహో అంటే ఆహో అని చక్కగా కనిపించి వచ్చేద్దాం అనుకుంటే పక్క వాళ్ళు రేపు పెడతారు, చూసావా నీ బంధువై ఉండి వెంటనే వెళ్ళిపోయింది, ఆ మాత్రం 4 రోజులు ఉండలేదా, పిల్లలందరూ పెద్దవాళ్ళు అయిపోయి హాస్టల్స్లో ఉంటున్నారు, శుభ్రంగా వచ్చి 4 రోజుల పాటు ఉండటానికి ఏంటి బాధ అని చెప్పి పక్కనున్నవాడు ఎవడో రేపు పెడుతూ ఉంటాడు పక్క వాళ్ళకి పుల్ల వేయటానికి. ఇంకా అక్కడి నుంచి నిజమే కదా ఇది అనిపిస్తుంది. మామగారులకు ఆపరేషన్ అయితే రాని కోడళ్ళు, తండ్రి మంచంలో ఉంటే రాని కూతుర్లు, లేకపోతే చావు బతుకుల్లో అమ్మా నాన్న ఉంటే రాని కొడుకులు, ఇన్ని రకాల మనుషులు మధ్యలో మనం ఉంటున్నాం సమాజంలో. బంధుత్వాలు ఎటుపోతున్నాయి అనే దానికంటే కూడా బంధువుల్లో ఏ లోపం కనపడుతుందా మనం ఎత్తి చూపిద్దాం, వీళ్ళలో ఏ తప్పు కనపడుతుందా మనం దాన్ని హైలైట్ చేసి 10 మందికి చూపిద్దాం అనుకుంటున్నాము తప్ప అది మనం ఆ టైంలో మనం చేయటం కరెక్టా కాదా అనేది కూడా ఆలోచించుకోవట్లే. ఎప్పుడు తప్పు చేసిన వాడు సైలెంట్గా ఎప్పుడు చేశాడో తెలియదు, కానీ ఆ తప్పుని 10 మందిలో మనం చూపించి 10 మందిలో హైలైట్ చేయాలనుకున్నప్పుడు ఎదుటివాడి నోరే బయటపడుతుంది. వాడు చేశాడనుకో, వీళ్ళు అడగడం ఎలా ఉంది, వీళ్ళు మాట్లాడటం ఎలా ఉంది, వీళ్ళు చెప్పటం ఎలా ఉంది అని చెప్పి మీ మీదకి ఎదురుదాడి వస్తుంది. అందుకని బంధువుల్లో లోకువైపోతున్నాం, బంధువుల్లో కనుమరుగైపోతున్నాం, బంధువులందరం కలిసి సరదాగా ఉండే సందర్భాలు పోతున్నాయి. పెళ్ళిళ్ళకి కూడా పిలవంగానే ఎందుకంత ఆర్భాటాలకు వచ్చేస్తున్నారంటే వాళ్ళ నగలు నటలు చూపించుకోవడానికి, వాళ్ళ ఏ పెళ్ళి ఎలా ఎంత గ్రాండ్గా చేస్తున్నారు, రేపొద్దున మన పెళ్ళి ఎలా చేసుకుందాము అని చెప్పి చూపించుకోవడానికి జనాలందరూ వస్తున్నారే తప్ప ఎవ్వరూ మనస్ఫూర్తిగా ఒకళ్ళ ఇంటికి వెళ్ళి 4 రోజుల పాటు మనం ప్రశాంతంగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుందాము అనే ఇల్లు కనిపిస్తుందా మనకి?
వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే మనం 4 రోజుల పాటు మనశ్శాంతిగా ఉండగలం, వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే 4 రోజుల పాటు ప్రశాంతంగా ఉండగలం అనే ఇల్లు కనపడుతుందా? కొంతమంది అంటారు, ఎప్పుడు మా ఇంటికే వస్తాడో, వాడి ఇల్లు ఉంది కదా, వాళ్ళ ఇంటికి పోవచ్చు కదా, మా ఇంటికి ఎందుకు వస్తారంటారు. ఎవడికి ఎక్కడ నచ్చితే ఆ ఇంటికి పోతూ ఉంటారు, నచ్చినప్పుడు వదిలేస్తూ ఉంటారు. దీంట్లో కూడా వ్యతిరేకతలు ఎన్ని రకాల మనస్తత్వాలు వచ్చినాయంటే ఈ మధ్యన టీవీలు, వెబ్ సిరీస్లు, ఓటీటీలు ఇవన్నీ పెరిగిపోయిన దగ్గర నుంచి ఇంకా దూరం, ఇంకా గ్యాప్ పెరిగిపోయింది. ఒకడింటికి పోయి మనం వాడు అన్నం పెట్టేదాకా కూర్చోవాల్సిన అవసరం ఏంటి? కాసేపు మనం టీవీ మనం చూసుకుంటే ఇంట్లో కూర్చుని హాయిగా కాలక్షేపం అయిపోతుంది అనుకున్నారు. అంతకుముందు రోజుల్లో అండి, నాకు బలానా కూర ఇష్టం, బలానా పచ్చడి ఇష్టం అని చెప్పి అడిగి మరీ చేయించుకునేవాళ్ళు. వాళ్ళకి ఏది ఇష్టమో ఆ రోజు ఆ ఐటమ్స్ అన్నీ వండి టేబుల్ మీద పెట్టేవాళ్ళు. ఈ రోజుల్లో అవన్నీ కనుమరుగైపోతున్నాయి. అందుకని బంధువులందరూ దయచేసి ఇలాంటి మనస్తత్వాలన్నీ ఒక రోజు పక్కకు పెట్టేసి ప్రశాంతమైన జీవితం, ఆనందకరమైన జీవితాలు గడపడానికి ప్రయత్నం చేయండి. ఒక ఆవిడ అనుకుంటుంది, నా మనసులో మాటలన్నీ చెప్పేస్తాను ఎదుటివాడికి, వాళ్ళు ఏమీ చెప్పరు, వాళ్ళంతా గుమ్మనగా ఉన్నారు. నువ్వు చెప్పటం ఎందుకు, అవతల వాళ్ళు మనకి చెప్పుకోలేదని చెప్పి వాళ్ళు చెప్పుకోలేకపోయారని బాధపడటం ఎందుకు చెప్పండి. ఎవరి మాటలు వాళ్ళ దగ్గరే పెట్టుకుని వచ్చిన బంధువులకి చక్కగా మీ ఊర్లో ఉన్న 4 ఊర్లు చూపించేసి చక్కగా 2 హోటళ్ళకి తీసుకెళ్ళి భోజనం పెట్టించి ఒకరోజు చక్కగా మీరు వంట చేసి పెట్టి ఆహ్లాదకరంగా గడిపి ఎవరు బస్సు ఎవరి కారు వాళ్ళకి ఎక్కిస్తే ఎంత బాగుంటుంది చెప్పండి. ఆ టైంలో వాళ్ళు వచ్చినప్పుడు నువ్వు ఆ రోజు అలా చేసావు, మీ తమ్ముడు ఇలా చేశాడు, మీ నాన్న ఎలా చేశాడు అని చెప్పి మొదలెత్తి తిడితే బంధుత్వాలు నిలబడతాయంటారా? చూడండి మరి ఎక్కడ మనం తప్పు చేస్తున్నామో ఒకసారి అందరం కలిసి కూర్చుని ఆలోచించుకుంటే పోతుందని నా ఉద్దేశం. మీరేమంటారు?